ఏపీలో రైతులకు రేపే చివరి అవకాశం. ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవకు సంబంధించి అనేక కారణాలతో డబ్బులు రాని వారందరికీ కూడా రేపు అవకాశం అయితే ఇవ్వడం జరిగిందనమాట. రేపు ఒక్కరోజు అవకాశం ఇస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే విడుదల చేసింది రైతులకు సంబంధించి. 20 వరకు అన్నదాత సుఖీభవ దరఖాస్తుల స్వీకరణ. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు పెట్టుబడి సాయంగా అందించే అన్నదాత సుఖీభవ పథకం కింద అర్హత ఉండి ఇంకా లబ్ధి పొందని రైతులు ఈ నెల 20 తేదీలోగా ఆయా రైతు సేవా కేంద్రాల్లో గ్రామ వ్యవసాయ సహాయకులకు దరఖాస్తు చేసుకోవచ్చని తెలియచేయడం జరిగింది. అయితే ఇంతకు ముందు పరిశీలన లేదా ధృవీకరణతో తిరస్కరణకు గురైన దరఖాస్తుదారులు ఈకేవైసీ చేసుకోని కారణంగా నమోదు ఆమోదం పొందలేని వారు కూడా రైతు సేవా కేంద్రాల్లో తమ ఫిర్యాదులు నమోదు చేసుకోవచ్చన్నారు. ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని సూచించారు. గత నెల 27వ తేదీ వరకు కూడా స్వీకరించిన ఫిర్యాదులను పరిశీలించి అర్హులను గుర్తించి నిధులు జమ చేసినట్లు ఆమె అయితే పేర్కొన్నారు. అలాగే మిగిలిన వారికి ఇప్పుడు 20 వరకు, రేపటి వరకు అయిన వారందరికీ కూడా 24 డబ్బులు అయితే వేస్తామని చెప్పారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.